అయితే మరి ఈ పోలి దీపాలు అనేవి ఎప్పుడు పెడతారు అని అంటే అమావాస్య వెళ్ళిన తెల్లారి, అంటే కార్తీక మాసం చివరిలో అమావాస్య వస్తుంది. ఆ రోజు కాకుండా అమావాస్య వెళ్ళిన తెల్లారి పాడ్యమి వస్తుంది. ఆ పాడ్యమి రోజున వెలిగించే దీపాలను పోలి దీపాలుగా మనం చెప్పుకుంటాము. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీ అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఎలా ఉన్నారో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవాళ అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను Mymemories ఛానల్లో ఫస్ట్ టైం ఇలా డైరెక్ట్ వీడియో చేయటము. ఎందుకంటే మిగతా వీడియోస్ అన్నిటికీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. ఇక అందుకని ఈ వీడియో అయితే డైరెక్ట్ చేస్తున్నాను కాబట్టి హ్యాపీగా ఉందని చెప్పుకోవచ్చు. సో విషయం ఏంటి అని అంటే, మనం సాధారణంగా అయితే పోలాల అమావాస్య, పోలీ దీపం, తర్వాత పోలీ స్వర్గం అనేటటువంటి పేర్లు అయితే వినే ఉంటాము. కానీ ఈ కథ గురించి అయితే అందరికీ తెలిసి ఉండదు. అందుకని ఈ స్టోరీ ఏమిటో, అసలు పోలాల అమావాస్య అంటే ఏమిటి, పోలీ స్వర్గం అంటే ఏమిటి, పోలీ దీపాలంటే ఏమిటో మీకైతే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు స్టోరీ అంతా అర్థమవుతుంది. సో పోలాల అమావాస్య అంటే ఏమిటో కూడా తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, టాపిక్లోకి వెళ్దాం. అయితే ఈ పోలాల అమావాస్య గురించి అయితే ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం అయితే ఉండేది. ఆ ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు అయితే ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడళ్ళకి ఒక అత్తగారైతే ఉంది. ఆ అత్తగారు చాలా నియమ నిష్టలతో, చాలా భక్తి శ్రద్ధలతో దేవుడికి పూజలు చేస్తూ తన యొక్క భక్తిని, గౌరవాన్ని చాటుతూ ఉండేది. అలాగే ఆ ఇంట్లో ఉన్న ఐదుగురు కోడళ్ళలో చిన్న కోడలైనటువంటి పోలి కూడా మంచి భక్తురాలుగా చెప్పుకోవచ్చు. ఆమె కూడా తనకు అత్త కంటే తన అత్త ఎలా పూజలు పుణ్య పురస్కారాలు చేస్తుందో అంతకంటే పరమ పవిత్రంగా దేవుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ దేవుణ్ణి కొలిచేది. అయితే ఇలా చేయటం తన అత్తగారికి అయితే అస్సలు నచ్చేది కాదు. ఎందుకనంటే భక్తురాలంటే నేనే, భక్తిగా పూజలు చేయటం అంటే నేను తప్ప నన్ను మించి ఎవరూ పూజలు చేయడానికి కానీ, నన్ను మించి ఎవరు భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి కొలవటం కానీ జరగకూడదు. కాబట్టి నేనే మంచి భక్తురాలిని, నేనే చాలా శ్రద్ధగా పూజలు చేస్తాను. కాబట్టి ఎలాగైనా పోలీని పూజల నుంచి తప్పించుకునేలా తప్పుకునేలా చేయాలి అని చెప్పేసి అయితే తనకి ఇంట్లో ఉన్నటువంటి పనులన్నింటినీ అప్పచెప్పి అత్తగారు ఆమె అయితే పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఇలా జరుగుతున్న క్రమంలోనే కార్తీక మాసం వస్తుంది. ఈ కార్తీక మాసం వస్తే మనం సాధారణంగా కార్తీక దీపాలు పెట్టడం, శివాలయాలకు వెళ్ళడం, నదీ స్నానాలు చేయడం, దీపాలు అక్కడ నదిలో వదిలివేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. అలాగే అత్తగారు కూడా నదీ స్నానాలకి తన నలుగురు కోడలను తీసుకొని వెళ్ళింది. కానీ తన ఐదో కోడలైనటువంటి పోలీని అయితే తీసుకొని వెళ్ళదు. వెళ్తూ వెళ్తూ తన చిన్న కోడలికి ఇంట్లో ఉన్నటువంటి బండెడు పని అంతా, బండెడు చాకరీని అప్పచెప్పి వచ్చేసరికల్లా ఇది పూర్తి చేయని చెప్పి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఇంకొక పని కూడా చేస్తుందండి. పోలి దేవుడికి పూజ చేయకుండా తర్వాత ఆ పూజకు అవసరమైనటువంటి ప్రతి సామాను సామాగ్రిని కూడా తీసి దాచిపెట్టి తన కోడలికి దొరకకుండా తెలియకుండా ఎక్కడో దాచిపెట్టి వెళ్తుంది. ఇలా కార్తీక మాసం మొత్తం కూడా తన కో నలుగురు కోడలను తీసుకెళ్తుంది, కానీ చిన్న కోడలైనటువంటి పోలిని మాత్రం తీసుకెళ్ళదు. అయితే ఈ విషయాన్ని పోలి అయితే గమనిస్తుంది. సో మరి మా అత్తగారైతే ఇలా చేస్తుంది, నన్ను దీపాలు వెలిగించకుండా చేస్తుంది, నదీ స్నానానికి తీసుకెళ్ళట్లేదు, కానీ నేను మాత్రం ఎలాగైనా దేవుణ్ణి పూజించాలి ఎలా అని చెప్పేసి ఆలోచించుకుంటూ తను తన పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పత్తి చెట్టుకున్న పత్తిని తీసి ఒత్తులుగా చేసి మజ్జిగ చేసినటువంటి కవ్వానికి ఉన్న నెయ్యిని, అంటే వెన్న అంటుకుని ఉంటుంది కదా, ఆ వెన్నని తీసి కరిగించి దీపంకి నూనెగా వేసి దీపారాధన చేస్తూ తను కూడా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అయితే దేవుణ్ణి కొలవడం జరుగుతుంది. మరి ఆ వెలిగించిన దీపం తన అత్తగారి కంట పడకుండా ఏం చేస్తుందంటే ఒక గంప కింద బోర్లించి తన యొక్క భక్తిని చాటుకుంటుంది పోలి. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. కార్తీక మాసం అయిపో వస్తుంది. చివరికి అమావాస్య రానే వచ్చింది. అమావాస్య రోజు మనకు తెలుసు కదా, అంటే కార్తీక మాసం అయిపోయేనా ఇంకా చివరి రోజు మనకు అమావాస్య వస్తుంది. సో అలా అమావాస్య రోజు కూడా కార్తీక దీపాలు వదిలే అంటే మనకి ఒక పద్ధతి ఉంది కాబట్టి వాళ్ళు అత్తగారు మళ్ళీ తన కోడలను తీసుకొని నది స్నానానికి వెళ్ళి అక్కడ కార్తీక దీపాలు వదిలేసి వెళ్తూ వెళ్తూ మళ్ళీ కోడలికి చెప్తుంది, ఇంట్లో ఉన్న పనంతా చేయని చెప్పి వెళ్తుంది. సరే అని చెప్పి వాళ్ళ అత్తగారు వెళ్ళాక మళ్ళీ పోలి తన ఇంట్లో ఉన్నటువంటి పూజా సామాగ్రి అంతా ఒక దగ్గరికి చేర్చుకొని మళ్ళీ దీపం పెట్టి గంప బోర్లిస్తుంది. ఈలోగా అత్తగారు వాళ్ళు తన తోడి కోడళ్ళు అక్కడికి నది స్నానానికి వెళ్ళి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేలోపు ఒక మంచి అంటే దేవతలతో కూడినటువంటి ఒక విమానం తన ఇంటి ముందు ఆగి ఉంటుంది. అలా ఆగి ఉన్న విమానాన్ని చూసి తన తోడి కోడళ్ళు తన అత్తగారు చాలా సంతోషంగా ఆనందంతో ఆ విమానం దగ్గరికి వెళ్ళి ఇది మా కోసమే వచ్చిందా అని చెప్పేసి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అందులో ఉన్నటువంటి దేవతలు ఇది స్వర్గ ద్వారం, ఇది మీకు ప్రవేశం లేదు, ఇందులోకి కేవలం పోలీకి మాత్రమే ఈ స్వర్గ ప్రవేశం ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళని దింపడం జరుగుతుంది. కానీ వాళ్ళు చాలా బాధపడతారు. ఎందుకంటే పూజలు చేసింది మేము, ఫలితాలు మాత్రం పో పోలీకి ఎలా అందుతాయి, మేమే కదా పూజలు చేసింది చాలా భక్తి శ్రద్ధలతో అని తన అత్తగారు తోడికోడలు అడుగుతారు. అయినా సరే అక్కడున్న దేవతలు పోలీని మాత్రమే తీసుకొని ఆ పుష్పక విమానంలో ఎక్కించి తీసుకొని వెళ్తుంటారు. కానీ ఇది వీళ్ళ అత్తగారు తోడికోడలు సహించలేక ఆ పోలి యొక్క కాళ్ళను పట్టుకొని వేలాడుతూ ఉంటారు. అయినా సరే దేవతలు వాళ్ళని కిందకి దింపివేసి పోలీని ఒక్కదాన్ని పుష్పక విమానంలో తీసుకొని వెళ్తారు. ఇంతకి ఇందులో ఉన్నటువంటి నీతి ఏమిటి అంటే, సాధారణంగా మనం పోలాల అమావాస్య అనేది ఎందుకు వచ్చిందో ఇప్పుడు ఈ కథ వింటే అర్థమైంది. పోలీదేవి చేసేది కాబట్టి అమావాస్య రోజు కూడా దీపాలు వెలిగించే ఆచారం ఉంది కాబట్టి పోలాల అమావాస్యగా. అలాగే మరి పోలీ దీపాలంటే పోలీదేవి దీపాలను వెలిగించింది కాబట్టి పోలీ దీపాలని, మరి పోలీ స్వర్గం అంటే పోలీదేవి చేసిన పూజల వల్ల, భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల దేవతలు వచ్చి ఆమెని స్వర్గానికి తీసుకువెళ్ళారు కాబట్టి ఇవన్నీ మనకి పేర్లు వచ్చాయని చెప్పుకోవచ్చు. కానీ ఇందులో ఉన్న నీతి ఏమిటి అంటే, ఎవరైనా సరే ఒక పని చేసినప్పుడు పూజ అయినా ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో చేయాలి. అంతేకాకుండా ఈర్ష్య, అసూయ, ద్వేషాలను విడిచి, గర్వం, తర్వాత పొగరు, అహంకారం అనేటటువంటి వాటిని విడిచి దేవుణ్ణి పూజిస్తే అప్పుడే మన మనల్ని దేవుడు అనుగ్రహిస్తాడని ఇందులో నీతిగా చెప్పుకోవచ్చు. అక్కడ అత్తగారు తోడికోడళ్ళు కూడా ఏం చేశారంటే, తన యొక్క తోడికోడల్ని వాళ్ళ అత్తగారు నిష్క్రమించినప్పుడు వద్దని చెప్పినప్పుడు వాళ్ళు తనకు సపోర్ట్ చేశారు, కానీ పోలీని సపోర్ట్ చేయలేదు. అంతేకాకుండా తన అత్తగారు కూడా తనకంటే భక్తురాలు ఎవరు ఉండకూడదని తన కోడల్ని చిన్నచూపు చూసి పూజ చేయడానికి కూడా వీలు లేకుండా సామాగ్రిని అంతా దాచిపెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ ఈ పూజను దేవుడు మెచ్చలేదు కాబట్టి పోలీదేవి చేసినటువంటి పూజే పరమ పవిత్రంగా భావించి, ఎందుకంటే ఆమె ఏ కల్మషం లేకుండా పూజలు చేసి అందరూ బాగుండాలని కోరుకుంది కాబట్టి మనసుంటే మార్గం ఉంటుంది. అలాగే సంకల్పం ఉంటే సంకల్ప బలం ఉండాలి, కానీ మనకి ఏదో ఒక దారి దొరుకుతుంది పని చేయటానికి. ఎన్ని అడ్డంకులైనా మనం విజయాన్ని అందుకోవచ్చని ఈ కథ ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు. ఇదే ఇందులో ఉన్నటువంటి నీతి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే